యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినం డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం పెదపాడు గ్రామ వాస్తవ్యులు ఆకునూరి సాల్మన్ లెనిన్ బాబు, సుమిత గార్లకు పాప పుట్టిన సందర్భంగా పాప తాత నానమ్మ గారు నోబుల్ గారు, సుప్రియాబాయి గారు సహకారాన్ని ఇస్తున్నారు. నోబుల్ గారికి సుప్రియాబాయి గారికి వందనాలు. లెనిన్ బాబు, సుమిత గారులకు కృతజ్ఞతలు. ప్రభువు బిడ్డను ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. ఈ దినం ఈ మాసానికి మొదటి దినం. ప్రభు ఈ మాసం అంతా యేసే పరిష్కారాన్ని కాపాడి కొనసాగించేటట్లు ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్య ధ్యానం ద్వారా మీరు మాతో మాట్లాడండి. నోబుల్ గారిని, వారి సతీమణిని మీరు దీవించండి. ఈ రాత్రి ప్రత్యేకంగా వారి కుటుంబంలో మీరు ఇచ్చిన బిడ్డకై మీ కృతజ్ఞతలు. ఈ మాసమంతా ఎపిసోడ్ సహకారులను పంపించండి. మీ దాసునికి పరిపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించండి. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము పదవ అధ్యాయం పదవ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. సమూయేలు సౌలుకు కొన్ని విషయాలు చెప్పాడు. ఆ విషయాలు నెరవేరబోతున్నాయని, తాను వెళ్ళేటువంటి మార్గంలో సెల్సహు అనే స్థలం దగ్గర రాహేలు సమాధి వద్ద ఇద్దరు మనుషులు ఎదుర్కొని గార్ధబాలు దొరికినాయని, బేతేలు దగ్గర ముగ్గురు మనుషులు ఎదురయ్యి మేకపిల్లను, రొట్టెలను, ద్రాక్షారసను మోయిచూ వచ్చి రొట్టెలు అతనికి ఇస్తారని, తర్వాత ఫిలిష్తీయుల దండు కాపువాండ్లుండు దేవుని కొండకు నువ్వు చేరుకుంటావని, ప్రవక్తల సమూహం నీకు ఎదురొస్తుంది, నీకు క్రొత్త మనసు ఇవ్వబడుతుంది. ఆ క్రొత్త మనసు వచ్చిన తర్వాత నువ్వేం చేయదలిస్తే అది చేయమని సమూయేలు సౌలుకు చెప్పి పంపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నప్పుడు సౌలుకు సమూయేలు చెప్పిన మాటలు నెరవేరాలి. కాబట్టి పదవచనం దగ్గరకు వచ్చేటప్పటికి, వారు కొండ దగ్గరకు వచ్చినప్పుడు ప్రవక్తల సమూహము అతనికి ఎదురుపడగా దేవుని ఆత్మ బలముగా అతని మీదకి వచ్చెను. అతడు వారి మధ్యన ఉండి ప్రకటన చేయుచూ ఉండెను. పదవ వచనాన్ని చూస్తున్నప్పుడు సమూయేలు సౌలుకు చెప్పినది జరుగుతోంది. ప్రవక్తల సమూహం వారికి ఎదురొచ్చింది. దేవుని ఆత్మ సౌలు గారి మీదకి బలంగా దిగి వచ్చాడు. వారు మధ్యన ఉండి సౌలు ప్రకటన చేస్తున్నాడు. ఈ దృశ్యం వింతగా ఉంది. ఎందుకంటే ప్రవక్తలు, యాజకులు లేవీ గోత్రానికి చెందినవారు. కానీ ఇక్కడ సౌలు బెన్యామీను గోత్రానికి చెందినవాడు. మరి బెన్యామీను గోత్రికుడు ప్రవచనాలు చెప్పడం ఏమిటి? ప్రవక్తలా ప్రవచించడం ఏమిటి? ఇది ఆశ్చర్యం. సౌలు కూడా ప్రవక్తల్లో చేరిపోయాడా ఏమిటి అనే ఒక సామెత అక్కడ వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. పూర్వము అతన్ని ఎరిగిన వారు అతని ప్రవక్తలతో కూడా ఉండి ప్రకటించుట చూసి, కీషు కుమారునికి సంభవించింది ఏమిటి, సౌలు కూడా ప్రవక్తలు ఉన్నాడా అని ఒకరినొకడు చెప్పుకొని ఆ స్థలమందు ఒకడు వారి తండ్రి ఎవడని అడిగాడు. అందుకు సౌలు ప్రవక్తల్లో ఉన్నాడా అనే సామెత పుట్టింది. అంతటా అతడు చాలించి ఉన్నత స్థలానికి వచ్చాడు. ఒక ఎక్స్ట్రాడినరీ ఈవెంట్ సౌలు జీవితంలో చోటు చేసుకుంది. అది అతనికి క్రొత్తదనం. దేవుని ఆత్మ అతని మీద బలంగా రావటం అంటే ఏంటో అతను ఎక్స్పీరియన్స్ చేశాడు. సాధారణంగా మనుషులు అనుకునేది ఏమిటంటే, ఆ దినాల్లో లేవీయులు మాత్రమే ఈ విధమైన దైవ సంబంధ కార్యక్రమాల్లో ముందుకు పోయేవారని. కానీ దానికి భిన్నంగా దేవుడు రాజును కూడా ఒక ప్రత్యేక అభిషక్త ప్రతినిధిగా ఏర్పాటు చేసుకున్నాడనేది ప్రజలు గ్రహించేటట్లుగా ఇది సంభవించింది.
సౌలుకు జరిగినటువంటి ఈ అనుభవం, పరిశుద్ధాత్మ అతని మీదకు రావటం, దేవుని ఆత్మ అతని మీదకు రావటం, అతడు అనాయింట్ చేయబట్టాన్ని సూచిస్తోంది. మనం గమనించినట్లయితే అతడు అనాయింట్ చేయటాన్ని సూచిస్తోంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాల్లో కూడాను దేవుడు విశ్వాసులైన ప్రతి ఒక్కరికి తన అభిషేకాన్ని ఇచ్చాడు. Every Christian, every believer, not religious Christian but fai in faith, ఎవరైతే విశ్వాసంలో ఉండి విశ్వాసిగా పిలువబడ్డారో వారందరూ కూడా అనాయింటెడ్ వన్స్, అభిషేకించబడిన వారే. వారందరి మీద దేవుని ఆత్మ నిలుస్తూ ఉన్నాడు. వారందరి హృదయాలలోనే దేవుని ఆత్మ నివసిస్తున్నాడు. కనుక వారు ప్రత్యేకమైన పాత్రలు. నిజముగా రక్షించబడిన వాడు ఒక ప్రత్యేకమైన వ్యక్తి, చీకటిలో వెలిగిచ్చే దీపం వంటి వాడు, రుచినిచ్చేటువంటి ఉప్పు వంటివాడు, ఈ లోకానికి దిశానిర్దేశకం ఆత్మ సంబంధంగా చేయగలిగిన స్టేటస్ కలిగిన వాడు విశ్వాసం అంటే. చాలామందికి ఈ సత్యం తెలియదు. సేవకులలో సైతం ఈ విషయం చాలామందికి తెలియదు. We are called one, మనం పిలువబడిన వాళ్ళం. We are anointed by God, మనం దేవుని చేత అభిషేకం పొందిన వాళ్ళం, దేవుని చేత నడిపించబడే వాళ్ళం, దేవుని ఈ లోకంలో మన జీవితాల ద్వారా కనపరిచేవాళ్ళం. ఇది విషయం. అటువంటి ఆధిక్యత ఈ లోకంలో కలిగిన విశ్వాసులు సమాజం చేత గుర్తించబడాలి. ఏ విధంగా గుర్తించబడాలి? వీరు నిజంగా దేవుని యొక్క బిడ్డలు, వీరు నిజంగా దేవుని సేవకులు, వీరి ద్వారా జరుగుతున్నటువంటి కార్యాలు దేవుడు ఏర్పాటు చేసినటువంటివి అనేది ప్రజలు చెప్పాలి. అంతియొకయలోని విశ్వాసులు క్రైస్తవులు అని పిలువబడ్డారు. ఎందువలన? వారి విశ్వాస ప్రదర్శన వలన. ఈరోజు మనం మన విశ్వాసం ఆ విధంగానే ఉంటుందా? అబ్రహామునకు దేవుడు వాగ్దానం చేసినప్పుడు గుడారపు జీవితాన్ని ప్రారంభించాడు.
ఇస్సాకు తన జీవితాన్ని నడిపిస్తున్నప్పుడు గుడార జీవితంలోనే జీవించాడు. వారి స్వాస్థ్యాలు వారు పొందే అంతవరకు పర్మనెంట్ ఇన్హెరిటెన్స్ వాళ్ళకు వస్తుందనే నిరీక్షణతో వారు గుడారాలనే కలిగి జీవించారు. ఇవాళ మనం క్రీస్తు రాకడ నేడో రేపు అని చెప్పే బోధలు చేస్తూ కూడా దానికి అనుకూలంగా జీవించలేకపోతున్నాం. నేడో రేపో క్రీస్తు రాకడ అన్నారు కాబట్టి కదా అని చెప్పి మూర్ఖంగా వెళ్ళమంటారా అని అడిగేవాళ్ళు లేకపోలేదు. విశ్వాస ప్రదర్శన చేసేటువంటి వ్యక్తులు జీవితం ద్వారా కనపరచాలే తప్ప మరొక విధానం లేనే లేదు. ఆనాడు అపోస్తులు సువార్త ప్రకటించారు అంటే, క్రీస్తు రాకడ సమీపంని ప్రకటించారంటే దానికి తగ్గట్టుగానే జీవించారు. ఉన్నవాడు లేనట్టుగా వారు బ్రతికారు. అటువంటి విధానం ఈనాడు ఉంటుందా? అది ప్రశ్న. ఎందుకంటే ఇక్కడ నేను ఏ విషయాన్ని ఆధారం చేసుకుని మాట్లాడుతున్నాను మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సౌలును చూచిన వారు అతనికి ఒక సామెత ఆపాదించారు. ఇతడును ప్రవక్తల్లో ఉన్నాడా? ఇతడును ప్రవక్తల్లో ఉన్నాడా? ఇతడు యేసుక్రీస్తు ప్రభు బిడ్డ అని మనల్ని పిలుస్తున్నారా? ఖచ్చితంగా ఇతను దేవుని బిడ్డే అయి ఉంటాడు అనేది ఎలా చెప్పాలి మనల్ని గూర్చి? మన విశ్వాసాన్ని ప్రదర్శించినప్పుడే అది సాధ్యం అవుతుంది, లేకపోతే సాధ్యం కాదు. పద్నాలుగు వచనం, సౌలు యొక్క పినతండ్రి అతనిని అతని పనివానిని చూచి మీరిద్దరు ఎక్కడికి పోతిరి అని అడుగగా, అతడు గార్ధపాలు వెతక వెళ్ళాం, అవి కనబడకపోగా సమూయేలు వద్దకు పోయామని చెప్పాడు. సౌలు పినతండ్రి సమూయేలు నీతో చెప్పిన సంగతి నాతో చెప్పమని అతనితో అనగా, సౌలు గార్ధబాలు దొరికినవని అతడు చెప్పినని తన పినతండ్రితో అనని గాని రాజ్యమును గూర్చి సమూయేలు చెప్పిన మాటను తెలుపలేదు. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన ప్రిన్సిపల్ నేను మీకు చెప్పాలి. అదేమిటంటే, ఎదుట వ్యక్తికి అవసరమైన మేరకు సమాచారం ఇవ్వటం, అనవసరపు సమాచారం ఇవ్వవలసిన పని లేదు. ఆ సమాచారం ఆ వ్యక్తికి అవసరం లేకపోతే దానిని గూర్చి వారితో చర్చించక్కర్లేదు, చర్చించకూడదు కూడా.
చాలామంది ఇందులో విఫలం అయిపోతున్నారు. ఇది కనుక నేర్చుకోగలిగితే, ఇప్పుడు నేను చెప్పాను చూసారు, ఈ నియమం కనుక నేర్చుకోగలిగితే చక్కటి విజయం సులువుగా చూడగలుగుతాం. రైట్ కమ్యూనికేషన్ ఉంటుంది, సరైనటువంటి సంబంధాలు నెలకొల్పుకోవటానికి అవకాశం ఉంటుంది. ఒక మనిషి లేనప్పుడు అతనిని గూర్చి చర్చించేటువంటి విధానం ఇద్దరు విశ్వాసులు చేపట్టకూడదు. చేపట్టడం జరిగితే మంచిని గూర్చిన విషయాలు చర్చించాలి. ఒక వ్యక్తిలోని చెడును గూర్చి మాట్లాడేటప్పుడు వేరొకరితో మాట్లాడటం కంటే ఆ వ్యక్తికే చెప్పి వారిని మార్పు చేసుకోమని కోరటం ఉత్తమ లక్షణం. ఇక్కడ సౌలు తన పినతండ్రితో గార్ధబాలు దొరికాయి, గార్ధబాలు వెతకటానికి వెళ్ళి సమూయేలు గారి దగ్గరికి వెళ్ళాం, గార్ధబాలు దొరికాయని చెప్పాడు. అంతవరకే చెప్పాడు, అక్కడ వరకు అతనికి అవసరం. ఆ తర్వాత అతడు డార్క్లోకి వెళ్ళిపోయాడు ఇక సౌలు. కానీ సమూయేలు ద్వారా ఆ విషయం బయటపడతాను. సమూయేలు ద్వారా ప్రజల ఎదుట ఆ విషయం బహిరంగపరచబడితేనే దానికి విలువ ఉంటుంది. సౌలు తనంతట తాను ప్రకటించుకుంటే ఎవరు లెక్క చేయరు. దేవుడే సమూయేలును సౌలును రాజుగా ప్రకటించే కార్యక్రమం ఏర్పాటు చేశాడు. సౌలు దాగే ఉన్నాడు, సమూయేలు అతన్ని బయలుపరిచాడు. ప్రజలు అతనికి జేజేలు పలికారు. తాము కోరుకున్న రాజును సమూయేలు ద్వారా ఇచ్చినట్లుగా ఆ ప్రజలు భావించేట్లు సౌలు దాగే ఉన్నాడు. దేవుడు మనలను హెచ్చించే వరకు రైట్ టైంలో రైట్ విధానంలో మనం నిలబడగలిగే వరకు, మనం బహిరంగపరచబడే వరకు దీన మనసుతో జీవించడం నేర్చుకోవాలి. సమూయేలు మిస్పాకు వచ్చి యెహోవా యొద్ద జనులను పిలువనప్పించి ఇశ్రాయేలీయులతో ఇట్లన్నాడు, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నేను ఇశ్రాయేలీయులైన మిమ్మును ఐగుప్తు దేశంలో నుండి రప్పించి ఇశ్రాయేలీల వశంలో నుండి మిమ్మల్ని బాధ పెట్టిన జనములన్నింటి వశములో నుండి మిమ్మల్ని విడిపించి తిని, అయినను మీ మహర్దశలన్నింటినీ ఉపద్రవములన్నీ పోగొట్టి మిమ్మల్ని రక్షించిన మీ దేవుని మీరు ఇప్పుడు విసర్జించి మా మీద ఒక రాజుగా ఒకనిని రాజుగా నియమించమని అడిగి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీ గోత్రాల చొప్పున మీ కుటుంబాల చొప్పున మీరు యెహోవా సన్నిధిని హాజరు కావాలి. ఇశ్రాయేలీల గోత్రాలన్నింటినీ సమూయేలు సమకూర్చగా బెన్యామీను గోత్రం ఏర్పడెను.
ఆ దినాన ఖచ్చితంగా చీటీలు అన్న వేసి ఉండాలి, ఊరీము తుమ్మీము చొప్పునైనా తెలుసుకుని ఉండాలి. బెన్యామీను గోత్రం ఏర్పడింది. ఈ గోత్రములో నుండి రాజు వస్తాడనేది వారందరూ public confession, no secret maintenance, public confession before God. ఆ విధంగా అవకాశం వచ్చింది, బెన్యామీను గోత్రం ఏర్పడింది. తర్వాత మరలా లెక్క పెట్టినప్పుడు ఇంటి కోటాల ప్రకారం సమకూర్చగా మద్రి ఇంటి కూటం ఏర్పడింది. ఆ తర్వాత మళ్ళీ చూడగా కీషు కుమారుడైన సౌలు ఏర్పడ్డాడు. అయితే జనులు అతను వెతికినప్పుడు అతడు కనబడలేదు, అతడు కనబడలేదు. సౌలు దాక్కున్నాడు. ఎందుకంటే ప్రజల ఎదుట రాజుగా చెప్పినప్పుడు they reaction ఎట్లా ఉంటుందనేది అర్థం కాల. ప్రజల హృదయాల్లో చాలా డీప్ ప్యాషన్ ఫర్ కింగ్ ఉంది. రాజు కొరకైన చాలా ఇష్టత వారి హృదయంలో ఉంది, వారికి ఇష్టంగా ఉంది. సౌలు ఎట్లాంటి రియాక్షన్ వస్తుందా అని చెప్పి దాక్కునే ఉన్నాడు. సమూయేలు అతన్ని బయలుపరచడానికి యెహోవా యొద్ద విచారణ చేశాడు. ఇక్కడికి ఇంకొక మనుషుడు రావలసి ఉన్నదా అని యెహోవా యొద్ద విచారణ చేస్తే, ఇదిగో అతడు సామానులో దాగి ఉన్నాడని చెప్పారు. వారు పరిగెత్తుకుని పోయి అక్కడి నుండి అతను తోడుకొని వచ్చారు. అతడు జనసమూహంలో నిలిచాడు. భుజముల పై మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తుగా ఉన్నాడు. అప్పుడు సమూయేలు జనులందరిలో, యెహోవా ఏర్పరిచి వాని ఏర్పరిచిన వానిని మీరు చూచితిరా? జనులలో ఇతని వంటి వాడు ఒకడును లేడని చెప్పగా జనులందరూ బొబ్బలు పెట్టుచు రాజు చిరంజీవి అగును గాక అని పలికిరి. చూడండి, కేకలేస్తున్నారు. వారు కోరుకున్నటువంటి రాజు అందరికంటే ఎత్తుగా ఉన్నాడు, సుందరంగా ఉన్నాడు. అతని క్యారెక్టర్ చూడలేదు వాళ్ళు, అతని పొటెన్షియాలిటీ చూడలేదు, అతని ఎత్తు మాత్రమే చూచారు. ఇతడే మా రాజుని కేకలు పెట్టారు. దేవుని విడిచారు, మనుషులు వెంటపడ్డారు ఇశ్రాయేలీయులు. అది వారికి నష్టంగా ఎంచబడింది. తరువాత సమూయేలు రాజ్య పాలన పద్ధతిని ప్రజలకు వినిపించాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. రాజ్య పాలన పద్ధతి, రాజ్య పాలన పద్ధతి ఈ పదం మనకి అర్థం కావాలి. అడ్మినిస్ట్రేషన్, లెజిస్లేచర్, జుడిషియరీ, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి ప్రజలకు. మనం ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం. మన దేశంలో ఎంతమందికి కాన్స్టిట్యూషన్ తెలుసు? కళ్ళతో చూసి ఉంటారు, చదివి ఉంటారు. ప్రభుత్వ విధానం, రాజ్యాంగ పద్ధతి ఏ విధంగా ఉంది, ఎవరు ఎవరిని ఎన్నుకుంటారు? ఎందుకంటే మన డెమోక్రసీ కదా. రాజ్య పాలన పద్ధతి జనులకు వివరించాలి. అంటే స్ట్రాటజీ, ఏ డిపార్ట్మెంట్ ఎక్కడ, దాని జ్యూరిస్డిక్షన్ ఏమిటి, దాని పరిధి ఏమిటి, దానిలో పనిచేసే వారి నియామకం ఏమిటి, ఇవన్నీ కూడా రాజ్య పాలన పద్ధతి అన్నారు. మనకు ఒక సిస్టమ్ ఉంది. పార్లమెంట్ ద్వారా ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధులలో నుండి పరిపాలనా సౌలభ్యం కొరకు ప్రధానమంత్రిని, వివిధ శాఖల క్యాబినెట్ మినిస్టర్స్ను, సహాయక మంత్రులను ఏర్పాటు చేసుకుని డెసిషన్ మేకింగ్ మేకింగ్కి జనరల్ బాడీగా క్యాబినెట్లో ఉన్న ఎంపీస్ అందరినీ కూడా సంప్రదించి చట్టాలు చేస్తారు. వాటిని అధికారులు ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ విధంగా శాఖలు ఏర్పాటు చేయబడ్డాయి, అధికారులు ఏర్పాటు చేయబడ్డారు. వీరిలో ఏదైనా తేడా వచ్చినట్లయితే న్యాయ వ్యవస్థ ఉంది పరిరక్షించడానికి. పరిపాలనా పద్ధతి చేసేవారు వేరు, పరిపాలన పద్ధతిని పరిరక్షించే న్యాయ వ్యవస్థ వేరు. ఈ సిస్టమ్ అంతా కూడాను ఆ రోజున, ఏ రోజున మూడు వేల సంవత్సరాల క్రితమే సమూయేలు రాజ్య పరిపాలనా పద్ధతులను జనులకు వినిపించాడు, గ్రంథమందు వ్రాశాడు, రాజ్యాంగం వ్రాశాడు. వ్రాసి యెహోవా సన్నిధిని దాన్ని ఉంచాడు. ఆ తర్వాత వాళ్ళు దాన్ని ఫాలో అయ్యారు. How to make justice, how to make law, చట్టాలు ఎలా చేయాలి, శాసనాలు ఎలా చేయాలి, ఎలా పాటించాలి, కట్టడలు విధులు ఏ విధంగా ఉండాలి. ఇవి లేకపోతే ప్రజలకు క్షేమం లేదు. అందుకనే ఒక మానవీయ పద్ధతిని సమూయేలు గారు మొట్టమొదట రాశాడు. ఒక విధంగా ఇశ్రాయేలీయుల యొక్క లా ఉంది చూశారు, చట్టం. ఇది ప్రధానమైనటువంటిది. బ్రిటిష్ లా కూడాను దాని నుండే Mosaic law based. British law నుంచి మిగతా దేశాలన్నీ కూడా రాజ్యాంగాలు తయారు చేసుకున్నాయి. బైబిలే ప్రధానం అన్ని చట్టాలకు, అన్ని న్యాయ వ్యవస్థలకు కూడాను బైబిల్ గ్రంథమే ప్రధానం.
ఒక న్యాయవాదికి కానీ ఒక న్యాయమూర్తికి కానీ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాలు పరిణితికి తీసుకొచ్చే విషయాలు ఉన్నాయి. తీర్పులను గూర్చి, ప్రవర్తన నియమావళిని గూర్చి ఇదంతా కూడా వ్రాశాడు. పరిపాలనా పద్ధతి అంతా వ్రాసి దేవుని సన్నిధి నుంచాడు. It is accepted by God. దేవుని చేత అంగీకరించబడినటువంటిదిగా అక్కడ ఉంచబడింది. అంతటా సమూయేలు జనులను వారి ఇండ్లకు పంపించాడు. సౌలును గిబియాలోని తన ఇంటికి వెళ్ళిపోయాడు. దేవుని చేత హృదయ ప్రేరేపణ పొందిన శూరులు అతని వెంట వెళ్ళిరి. నా బైబిల్లో నేను ఈ మాట అండర్లైన్ చేశానండి. బైబిల్లో నేను ఈ మాట అండర్లైన్ చేశాను. ఏమిటంటే, గిబియాలో సౌలు తన ఇంటికి వెళ్ళినప్పుడు దేవుని చేత ప్రేరణ పొందిన శూరులు కొందరు అతని వెంట వెళ్ళారు. దేవుని చేత ప్రేరణ పొందిన వారు. ఈ మాట ఏ విధంగా ఉంది? యేసే పరిష్కారం నేను నడిపిస్తున్నాను పదకొండు సంవత్సరాలుగా. నేను నమ్మింది ఏమిటంటే, గాడ్ చూజన్ స్పాన్సర్స్ దేనికి ఉంటారు. దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడో, ఏ సమయానికి ఏ దాతను, ఏ స్థలంలో, ఏ మనసుతో, ఏ అవసరార్థం ఏర్పాటు చేశాడో అది ఆయన ప్రణాళికలోనే ఉంది. గత మాసం మేము చెల్లించవలసిన అత్యవసరమైన విషయాలు చెల్లించడానికి ఆశ్చర్యకరమైన సహాయం అందింది దేవుని నుండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రేరణ కలిగిన వారు ఆనాడు సౌలు వెనకాల నిలబడ్డారు. పరిచర్యలో ఇది నాన్న అలా నిలబడ్డారు. యుద్ధము యెహోవాదే అంటే యుద్ధం చేసిన వాడికి అర్థమవుతుంది అది తమ వలన కలిగిన యుద్ధం కాదని. ఈ రాత్రి వాక్యం వింటున్న వారులారా, దేవుని ప్రేరణ కలిగిన మనుషులంగా మనం జీవిస్తున్నామా? ఆత్మచేత ప్రేరేపించబడుతున్నామా? లేక ఇమోషన్స్ చేత, భావోద్రేకాల చేత ప్రేరేపించబడుతున్నామా? ఇది మనం ఆలోచించుకుని నిర్ణయించుకోవాల్సినది. దేవుని ఆత్మ విశ్వాసిని ఒక ఉన్నతమైన పని కొరకు ప్రేరేపిస్తాడు. అదే సువార్థీకరణ.
క్రీస్తు యొక్క మనస్సు ప్రదర్శించేటట్టు విశ్వాసిని ప్రేరేపించేవాడు దేవుని ఆత్మే. దేవుని ఆత్మ కలిగిన వారే తప్ప దేవుని కుమారుని వలె ప్రవర్తించేవారు ఉండరు. కనుక ఆత్మ ప్రేరణ విశ్వాసిని నడిపిస్తుంది. ఆత్మ ప్రేరణ విశ్వాసిని నీతి మార్గంలో నడిపిస్తుంది, ఆయన చిత్తం ప్రకారం నడిపిస్తుంది. అలా ప్రేరణ పొందిన వాళ్ళు సౌలు వెంట వెళ్ళారు. సౌలును ఏర్పరచుకున్నప్పుడు అతడు ఒక్కడి పేరే డిక్లేర్ అయింది. ఈ అధ్యాయం చివరికి వచ్చేటప్పటికి అతనికి ఒక సైన్యం కూడా ఏర్పడింది. అతనికి ఒక సైన్యం ఏర్పడింది. అందుకని వారిని శూరులు అన్నారు. శూరులు అంటే యుద్ధ విద్యను ఎరిగిన వారు అని అర్థం. తరువాత పనికి మాలిన వారు కొందరు. రెండు పదాలు, ఒకటి శూరులు, రెండు పనికి మాలిన వారు. ఆత్మచేత ప్రేరేపించబడిన వారు సౌలు వెనకెళితే, పనికి మాలిన వారు, పనికి మాలిన వారు అంటే తిని కూర్చునేవారు, పని పని లేనివారు, రిఫ్రాఫ్ అంటారు చూసారు అట్లా. అలాంటి వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. నా మాట అర్థమైందా? దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన వారు పని చేస్తారు, కలిసి పని చేస్తారు. పనికి మాలిన వారు ఉన్నారు చూశారు, వాళ్ళు కామెంట్ చేస్తారు. ఏమని కామెంట్ చేశారు తెలుసా? ఇతడు మనుషు మనలను ఎలాగ రక్షింపగలడు అని చెప్పి నిర్లక్ష్యం చేసి అతనికి కానుకలు తీసుకుని రాకుండా అతడు చెవిటివాడై ఉన్నట్టు ఊరుకున్నాడు. చెప్పుకుంటున్నారట, ఇతడు మనల్ని ఎలా రక్షిస్తాడు, ఇతడు మనల్ని ఎలా రక్షిస్తాడు, ఇది ఎంతటి వాడు. ఈ కామెంట్ చేసే వాళ్ళందరూ కూడా పనికిరాని వాళ్ళే. సపోర్ట్ చేసేవాళ్ళు ఒకళ్ళైతే కామెంట్ చేసేవాళ్ళు రెండో రకం. మీరు ఏ ఏ గుంపులో ఉంటారు? ఊరికే ఉచితంగా మాటలు కబుర్లు చెబుతారా, లేక దేవుని పనిలో భయభక్తులతో ముందుకు సాగుతారా? మనం ముందుకు సాగే వారంగా ఉందాం. ఊరికే వదరబోతుల వలె ఉండవద్దు. అనవసరపు మాటలకు తావియద్దు. పర్టికులర్గా ప్రభు పరిచర్యలో ఉన్న వారిని గురించి అనవసరపు మాటలు వచించవద్దు. ఈ రాత్రి వాక్యం ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్యములో పదకొండవ అధ్యాయము ప్రారంభించుకుందాము. ఈ దినం ఎపిసోడ్కు సహకారం అందించినటువంటి కుటుంబం పెదపాడు వాస్తవ్యులు ఆకునూరి సాల్మన్ లెనిన్ బాబు గారు, సుమిత గారులకు ప్రభువు కుమార్తెనిచ్చిన సందర్భంగా నోబుల్ గారు, సుప్రియాబాయి గారు సహాయం చేస్తున్నారు. ఈ కుటుంబానికి వందనాలు. మంచి ఆరోగ్యం ప్రభువు తన సేవకునికి ఇచ్చినట్లు ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. మీ దాసులు నోబుల్ గారి కుటుంబాన్ని దీవించండి. ఈ నూతన మాసంలో ప్రవేశపెట్టినందుకు స్తోత్రం. ఈ దినం చూడలేని వారు అనేక మంది ఉన్నారు. నాయనా, మీ దాసునికి ఆరోగ్యం ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రాత్రి వాక్య ధ్యానం నాకు మాకు దీవెనకరంగా ఉంది. మీకు వందనాలు. రక్షణ పొందని వారు రక్షకుడైన యేసు ప్రభువును అంగీకరించడానికి సహాయం చేయండి. ఈ రాత్రి మా ప్రేక్షకులను దీవించి ఎపిసోడ్ సహకారులను అనుదినము పంపండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.